నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
నిన్నటి నుండి అక్కరికి రానోడు హెచ్ఎంఎస్ నుండి ఎప్పుడో పీకేసినాం. HMS means Singareni Miners and Engineering Workers Union సభ్యుడే కాదు. తడకల దొంగ కేసులో డిస్మిస్ అయిండు కంపెనీలో. సింగరేణి మేనేజ్మెంట్ తోటి మాట్లాడి హెచ్ఎంఎస్ మానవత్వంతో ఉద్యోగం ఇప్పించింది. తర్వాత సెంట్రల్ ఆఫీస్ బేరర్స్ మీటింగ్, కేంద్ర కమిటీ తీర్మానం ప్రకారంగా జక్కుల నారాయణకు కమిటీ తీసేయండి, ఇలా తీసివేసింది. హెచ్ఎంఎస్ రియాజ్ అహ్మద్ తీయలే, కమిటీ మొత్తం కలిసి డిస్మిస్ అయినప్పుడే, తడకల దొంగతనం కేసులో డిస్మిస్ అయినప్పుడే తీసేయాలి. కానీ మానవత్వంతో తీసేస్తే ఎక్కడ ఆత్మహత్య చేసుకుని చస్తాడో అని భయంతో ఆయనకు ధైర్యంగా మనం నిలబడి ఉంచి జాబ్ ఇప్పించిన తర్వాత తీసేద్దామని కేంద్ర కార్యవర్గ సమావేశం పెట్టినాం గోదావరిఖనిలో. 100% వాళ్ళందరూ కార్యవర్గ సభ్యులు అందరూ వచ్చారు. వాళ్ళ తీర్మానం ఇప్పటికే మనం బదనామైనాం, తడకల దొంగ కేసులో ఉన్నోనికి ప్రెసిడెంట్గా ఎట్లా పెడతారని అన్నారు. అయినా కూడా హెచ్ఎంఎస్ రియాజ్ అహ్మద్గా మనతో ఉన్న మిత్రుడు, అప్పుడు ఎప్పుడో టీజీబీ కేసులో బాగా పొడిచిండు, తర్వాత ఏదో పొడిచిండు, ఏదేదో అంటే సరే అవన్నీ పక్కన పెట్టి ఆయనకి ఇన్ని రోజులు కాపాడి ఉద్యోగం ఇప్పించి ఆయనకు మంచిగా పంపించడం జరిగింది. కానీ నిన్న మొన్న ఎవడో పడనివాడు ఒక స్క్రిప్ట్ రాసిస్తే దాని వెనుక ఎవరో తెలుసు నాకు. ఒకడేమో ఇంటర్నేషనల్ లెవెల్లో దొంగతనం చేసినోడు ఒకడున్నాడు వెనుక, హైదరాబాద్లో ఉంటాడు. ఇంకోడు నరసింహారెడ్డి సాబ్కు ఇది మన రొట్టెలు, జొన్న రొట్టెలు తినిపించుకుంటా పోసు దొబ్బినోడు. ఇంకొకడు ఇక్కడ ఈ ఆర్ఎఫ్సిఎల్లో లంచాలు తీసుకొని ఉద్యోగం ఇవ్వకపోవడం వలన ఆత్మహత్య చేసుకున్న దాంట్లో జైలుకు పోయినోడు ఒకడు, ముగ్గురు. తర్వాత టీజీబీ కేసులో ఉన్న కొంతమంది గ్రూప్ కలిసి హెచ్ఎంఎస్ ఎదుగుదలను ఓర్వలేక కవిత గారు, ఎమ్మెల్సీ కవిత గారు హెచ్ఎంఎస్లో ఎక్కడ ఆమెకు ఆనరబుల్ ప్రెసిడెంట్ ఇస్తారో అని భయంతో నిన్న జక్కుల నారాయణ ద్వారా ప్రెస్ స్టేట్మెంట్ ఇప్పించడం జరిగింది.